రిప్రజెంటేషన్. సమాజంలో ఏ ఏ జనాభా ఏ ప్రాతిపదికన ఉందో ఆయా జనాభా ఆయా అన్ని రకాల ట్యాక్సులు కడుతున్నప్పుడు వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఉన్నప్పుడు వాళ్ళకి అందులో సమప్రాధాన్యం కల్పించాలి అంటున్నాం. ఈక్వల్ రిప్రజెంటేషన్, సమ ప్రాధాన్యం. అర్థమైందా? ఇవాళ జనాభాలో ఏది ఒక 100 మంది మనం సమాజంలో ఉంటే అందులో 80 మంది ఒక పర్టికులర్ కమ్యూనిటీ ఉన్నారనుకో, వాళ్ళు అంతమంది ట్యాక్సులు కడతారు కదా. ఇప్పుడు అందరు వస్తువులు కొనుక్కుంటారు, అన్నిటి మీద ట్యాక్సులు వేస్తున్నావు కదా, ఈ ట్యాక్సులతోటే గవర్నమెంట్ నడుస్తుంది. కాబట్టి ఈ ప్రజలు ఇచ్చిన ట్యాక్స్ డబ్బులతోటే కదా నువ్వు యొక్క స్కూల్ కట్టినా, ఇంకోటి కట్టినా, ఉద్యోగం ఇచ్చినా అన్నప్పుడు ఆ జనాభా ఎంత ఉందో వానికి తగ్గట్టుగా ఇవ్వడానికి తప్పేముంది? కాదు. ఇవాళ మనం ఇప్పుడు we are discussing honestly. ఇలా ఈ reservation అనే కాన్సెప్ట్ లేదనుకోండి, అంబేద్కర్ గారు కొట్లాడలేదు, పూనా ఒడంబడిక చేయలేదు, రాజ్యాంగంలో ఈ యొక్క దళితులకి 15% reservation, ఈ యొక్క ఎస్టీలకి యొక్క 6%, 7% ఈ reservation కాన్సెప్ట్ పెట్టలేదు అనుకోండి. ఇవాళ చట్టసభల్లో ఇవాళ 125 మందిలో 15% అంటే 15 అంటే 15 + 3 18, 18 నుంచి 20 మంది ఇవాళ అసెంబ్లీలో దళితులు ఉన్నారా లేదా ఎస్సీలు? ఇవాళ ఈ reservation పెట్టకపోతే ఉండేవాళ్ళ నాకు చెప్పు, ఉండొద్దా? మనకు చట్టాలు చేసి ఆ చట్టం చేసినప్పుడు ఆ అసెంబ్లీలో డిస్కషన్ చేసినప్పుడు అవి పాటించాలని మనమే 90% 56% బీసీలు, ఒక 15 నుంచి 18% ఎస్సీలు, శాతం యొక్క ఎస్టీలు ఉన్నప్పుడు దాదాపు లెక్క పెట్టు 56 యొక్క ఇది 18 64 64 74 74 ప్లస్ ఇది ఒక 10 అంటే దాదాపు 80 నుంచి 90% మంది జనాలు నువ్వు చేసిన చట్టం ఇప్పుడు నేను పాటించాలన్నప్పుడు నేనెందుకు నిర్ణయాలు తీసుకునే దగ్గర ఉండొద్దు? ట్యాక్సులు కట్టడానికి పనికొస్తే కానీ నేను యొక్క నాకేం కావాలో నాకు తెలుస్తుందా? తాడి చెట్టు ఎక్కడానికి తెలుస్తుందా? తాడి చెట్టు కష్టము అంటే తెలుస్తుందా? చెప్పు. నేను ఆనెస్ట్గా అడుగుతున్నా. ఎలా ఒక గౌడను ఉన్నాడు, వాళ్ళ బాధను వాళ్ళు ఎందుకు చెప్పుకోవద్దు? చెప్పుకునే వేదిక మనం ఎందుకు కల్పించొద్దు? అవునా కదా? ఇప్పుడు reservation ఎందుకు పెట్టినరు? అంటే ఎవడు పైన ఉంటే అందరు వాళ్ళని పెట్టుకున్నాడు. ఇలా పైన రెడ్డి ఆయన ఉంటే అందరు రెడ్డి వాళ్ళని పెట్టుకున్నాడు, పైన యొక్క బాపన ఆయన ఉంటే అందరు బాపనలు పెట్టుకున్నాడు, పైన శాల ఆయన ఉంటే అందరు శాలను పెట్టుకున్నాడు, పైన మాల ఆయన ఉంటే అందరు మాలలను పెట్టుకున్నాడు. ఇది వద్దురా అయ్యా, ఎవని వాటా వానికి ఇవ్వాలి, దాన్నే reservation అంటే. రిజర్వ్డ్ అంటే ఇది నీ వాటా అని చెప్తున్నాం, అంతేగాని ఈ యొక్క అగ్రకులమని వాటా తీసుకొని తక్కువ కులమనికి ఇవ్వమని చెప్తలే మనం. అందరికి ఇప్పుడు ఆ ఒక విమానం నడపాలంటే కావాలంటే ఏం స్కిల్ ఉంటే అది ఉద్యోగం, అందరికి సేమ్ కట్ ఆఫ్ మార్క్ పెట్టు. ఆ శాలైన అయినా, మాదిగాయన అయినా, మంగళాయన అయినా, లేకపోతే బాపనాయన అయినా అందరికి సేమ్ కట్ ఆఫ్ మార్క్ పెట్టు. ఆ ఉద్యోగం చేయడానికి సరైనటువంటి ఏం స్కిల్ కావాలనో ఆ స్కిల్ రిలేటెడ్ క్వశ్చన్లు అడుగు, మనకి ట్రైనింగ్ ఇయ్యి, మన క్వశ్చన్లు అడుగు. 70 మార్కులో అందరికి సేమ్ కట్ ఆఫ్ మార్క్ పెట్టు. పెట్టిన తర్వాత ఒకటే ఉద్యోగం ఉంది, 10 మంది అప్లై చేసారు అనుకో, లక్కీ మన అదృష్టం, అందరు క్వాలిఫైడ్.
ఉద్యోగం ఏమో ఒకటి ఉంది, 10 మంది క్వాలిఫైడ్ ఉన్నారు, ఎవరికి ఇవ్వాలి? అందరికీ సేమ్ స్కిల్ ఉంది, అందరు ఎవరికి ఇచ్చినా ఉద్యోగం చేస్తాడు. మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు? ఇప్పుడున్న సిస్టంలో వాడికి 99 మార్కులు వచ్చినాయి, 99.9 వచ్చినాయి, ఏం చేసుకుంటా? నాకు ఉద్యోగం ఇస్తే చేసినప్పుడు నాకు 99.9 ఎందుకు? నాకు వద్దు. సేమ్ ఆ ఉద్యోగం చేయడానికి ఎంత కావాలి? 60 మార్కులు 70 మార్కులు చాలు, అంతే కదా. వాళ్ళకి ఎందుకు మెంటల్ ప్రెషర్ పెట్టాలి? ఎవరికైనా సరే, ఏ కులమోడైనా సరే, ఒకటే ఉద్యోగం ఉంది, 10 మంది సేమ్ క్వాలిఫైడ్ ఉంటే ఎవడిచ్చినా చేయగలిగినప్పుడు లాటరీ సిస్టమ్, ఇక మన అదృష్టం. ఎందుకంటే మన దగ్గర ఒకటే ఉంది కాబట్టి ఏం చేస్తాం? ఇప్పుడు ఒక గిఫ్ట్ పెడితే, ఒక ఓచర్ పెడితే లాటరీ సిస్టమ్ ఎందుకు పెడతాం? ఎందుకంటే అందరికీ ఇవ్వలేం కాబట్టి ఎవరి అదృష్టం. ఇప్పుడు అమెరికాలో H1 visa apply చేసుకుంటారు. అమెరికా వాడు ఏం చేస్తాడు? అవి ఉన్నాయి 60,000 H1 వీసాలు, కానీ ఎంతమంది అప్లై చేస్తారు? లక్షల మంది అప్లై చేస్తారు. అప్పుడు ఏం చేస్తుండు వాడు? లాటరీ సిస్టమ్ పెడుతున్నాడు. ఎందుకంటే అందరు క్వాలిఫైడే, ఎవరికి ఇవ్వాలో మనకు తెలియదు కాబట్టి అది లక్కీ లాటరీ, ఏమైనా అదృష్టం. అట్లనే నీవు 99.9 మార్కులు అవసరం లేదు, సేమ్ కట్ ఆఫ్ మార్క్ పెట్టు. వాడు ఏమంటాడు? నువ్వేం చదవకుండా వచ్చినావు, నువ్వు పాస్ కాకుండా వచ్చినావు, you are not doing any favour. వాని వాటా వానికి ఇచ్చినప్పుడు వాని వాటాలో ఆ మినిమం క్వాలిఫికేషన్ ఉన్న తీసుకుంటారు. కానీ నీకు తప్పు అనిపిస్తే ఆ ఉద్యోగం పనికిరానుండి వానికి శాతగానికి ఇస్తలేం కదా ఉద్యోగం. కాబట్టి నేను ఏమంటున్నా, సేమ్ కట్ ఆఫ్, అందుకే అంటున్నా ఇది సమ ప్రాధాన్యమైన ఈక్వల్ రిప్రజెంటేషన్. ఈ యొక్క ఏదో రిజర్వ్ ఇప్పుడు ఎట్లా క్రియేట్ చేస్తుండే వాడంటే వానికి ఉన్న 5% జనాభాకేమో 90%. ఇప్పటికీ నేను అంటున్నా కదా, ఇప్పటికీ చట్టసభలు లెక్క తీయండి, ఇప్పటికీ అసెంబ్లీలో లెక్క తీయండి, ఇప్పటికీ పార్లమెంట్ లెక్క తీయండి, ఇప్పటికీ యొక్క ప్రభుత్వ రంగ సంస్థల యొక్క ఎలక్షన్ కమిషన్ అధికారులు లెక్క తీయండి, ఇప్పటికి సిబిఐ అధికారులు లెక్క తీయండి, ఏ నిర్ణయం తీసుకునే పొజిషన్లో ఇప్పటికీ RSS లెక్క తీయండి, BJP లెక్క తీయండి, ఎక్కడ తీయండి, బీసీ ఎస్సీ ఎస్టీలు వాళ్ళ 90% జనాభా ఉంది, ఎంతమంది ఉంటారో తీయండి. చెప్తున్నా కదా, RSS లో ఇప్పటివరకు రజ్జుబాయ్ అంటే ఒక్కడోడే బీసీ వాడు ఎక్కడ సర్ సంచాలక అయిండు, మిగతా వాళ్ళందరూ 30 ఏళ్ళు ఉన్నాడు గోల్వాల్. మీరు ఎక్కడ తీయండి, మనకి ప్రాధాన్యం కావాలి, మనల్ని కూడా మనుషులు లెక్క ట్రీట్ చేయాలంటే reservation అంటే తప్పు కాదు. అందుకే దాన్ని చెడు వర్డ్గా క్రియేట్ చేసింది కాబట్టి మనం సమప్రాధాన్యం అని పెట్టుకోవాల్సిన అవసరం ఉంది, అంతే. అది ఇప్పుడు బాపనోడు అబ్యూజ్ చేస్తున్నాడు, పైన బాపనోడు కాబట్టి రేపు పొద్దున ఇంకో ఆయన అవుతాడు, శాల ఆయన అవుతాడు, ఇంకో కులమైన అవుతాడు, పైన ఉంటాడు, అందరు శాలను పెట్టుకుంటే ఇప్పుడు నేను అయినా అనుకో, నేను శాల, ఓకే, మిగతా వాళ్ళకి అన్యాయం చేసినట్టు కదా. So don't think that way, as simple as that. ఇక కొంతమంది ఏమంటారు, కులం పోవాలి, కులం ప్రాతిపదికన ఇవ్వకూడదు, ఎకనామికల్లీ పూర్ పీపుల్కి ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలి? అగ్రకులం వాడే పోతున్నాడు కాదు, ఎకనామికల్లీ పూర్ అన్ని కులాలు ఉన్నారు కదా. కులం అనేది నీ మనసులోకి వెళ్ళి పో, నీకు అది ఎట్లా వర్కౌట్ అవుతుంది? నీ కులం నువ్వు స్పెషల్ ఫేవర్ చేస్తావు, నీ కులం నీకు డిఫరెంట్ ట్రీట్మెంట్ ఇస్తావు. కులం నీ మనసులోకి వెళ్ళి పోనప్పుడు నువ్వే నీ కులం పోవాలంటే నీ కులం ఏంటో నీకు తెలియకూడదు, ఎవరికి తెలియకూడదు. ఎవరికి తెలియకూడని రోజు అది వర్కౌట్ అవుతుంది, అప్పుడు reservation అవసరం లేదు. నీ కులం అనేది నీ మనసులో నీ కులం ఏందో నీకు తెలిసిన రోజులు తప్పదు. ఎందుకంటే నీ కులమానికి నువ్వు ఫేవర్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి అందరికీ సమప్రాధాన్యం కావాలి కాబట్టి ఇందులో అందరి వాటా ఉంది కాబట్టి కులం ప్రాతిపదికన ఇవ్వాలంతే. అది పోదు, కులం అనేది పోదు, కులము మతము పోవు. పొద్దుగాలేస్తే అది మనం ఇంటికాడ చిన్నప్పుడు పుట్టినప్పటి నుంచి చచ్చేదాకా అవే నేర్పిస్తాం కాబట్టి అది మనసులో ఉంటుంది కాబట్టి పోదు. పోనప్పుడు అందరినీ సమానంగా చూడాల్సిన అవసరం ఉంది, ఎవరి వాటా వానికి ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పుడు కులం వేరే, కులం వేరే అయితేంది, వానికి గౌరవం ఇస్తే చాలు, వాని కుల వృత్తి వాడు చేసుకుంటాడు, నా కుల వృత్తి నేను చేసుకుంటా, వాని కులం ఏదైనా సరే వానిలో ఒక మనిషిగా వాని గౌరవం ఇస్తా, అంతవరకు ఉంటుంది. వేరే కులం వాడైతే నేను డిఫరెంట్గా ట్రీట్ చేయాలి. ఇప్పుడు ఆడామె ఉంది, మగ ఆయన ఉన్నాడు. ఆడామె అనేది ఎట్లా పోతుంది? అదొక జెండర్. ఆడామె ఎట్లా పోతుంది? ఆడామె నీకు ఆడామె అనే ఫీలింగ్ రావద్దు, నీకు మగ అనే ఫీలింగ్ రావద్దు అంటే పొద్దుగాలేస్తే దేవుడే సృష్టి అట్లా క్రియేట్ చేసినాక మనమే పోదామంటే పోతుందా? పోదు కదా. సో ఇప్పుడు పొద్దుగాలేస్తే 5 సార్లు నమాజ్ చేసినాక వానికి ముస్లిం కాదు అన్న ఫీలింగ్ ఎట్లా పోతుంది? పోదు కదా. సో మనం పొద్దుగాలేస్తే ఇంటికాడ కులము, మతము, ఈ యొక్క జెండరు అవి దేవుడు క్రియేట్ చేసినాయో మనిషి క్రియేట్ చేసినాయో అవి పుట్టినప్పటి నుంచి నేర్పించినాక ఎట్లా పోతాయి? పోనప్పుడు వాటిని అంగీకరించాలి, అందరినీ ఈక్వల్ ట్రీట్ చేయాలి, ఎవరిని వాటా వానికి ఇవ్వాలి. As simple as that. Reservation అంటే you are not doing any favour to anyone, anybody can come for discussion. అవును బ్రదర్, I don't want, అందుకే అంటున్నా. నువ్వు ఎందుకంటున్నావు I don't want reservation అని? ఎందుకంటే నీకు reservation అంటే అదేదో నీకు ఫేవర్ చేస్తుర్రు అన్న భావాన్ని క్రియేట్ చేసిండు ఈ బాపనోడు. Nobody is doing any favour to anyone. ఎవని జనాభా ఎంత ఉందో వాని జనాభా తగ్గట్టుగా వాని వాటా వానికి ఇవ్వమంటున్నాం. సమన్యాయం చేయమంటే నేరం అయిపోయిందా చెప్పండి? మరి ట్యాక్సులు కట్టేటప్పుడు అడగవే, అరే మీ కులం వాడు ఎందుకురా ట్యాక్సులు కడుతున్నా, మొత్తం మేమే కడతాం అగ్రకులం వల్లమే అని అనడే. No, this has to be stop. This discrimination has to be stop. Reservation అనే పదాన్ని రిమూవ్ చేయమంటున్నా. reservation అనే పదం వాడకుండా సమన్యాయం అనే పదం వాడాలి. reservation అనే పదాన్ని తొలగించి అది చెడు బూతు లెక్క క్రియేట్ చేసింది కాబట్టి సమన్యాయం అనే పదాన్ని వాడాలి. Equal representation is the correct word.